ప్రభు బల్లారాధన. అందుకనే దైవజనమా, ఆ రొట్టెనిచ్చే యాజకుడు పవిత్రుడిగా ఉండాలి. ఆ రొట్టె పుచ్చుకునే ప్రజలు మరి విశేషంగా పవిత్రులుగా ఉండాలి. తాగుబోతుడు రొట్టిస్తే అది మీకు ఆశీర్వాదం కాదు. ఇందాక జార్జ్ అని చెప్పారు కదా, తాను వాక్యం ప్రకటించి ఆ ప్రకటించిన వాక్యం తన ప్రవర్తనలో కనపడకపోతే అలాంటి స్థలాలలో రొట్టె ద్రాక్షారసం తీసుకోవటం అది శాపం. వాక్యం బోధించే సేవకుడు తాను దారి తప్పి, తాను అపవిత్రంగా బ్రతికి, దేవుని వాక్యానికి భిన్నంగా వ్యవహరించి బోధించే బోధ ఒకటి, బ్రతుకు మరొకటిగా ఉండి రొట్టె ద్రాక్షారసం ఇవ్వటం, అది పుచ్చుకోవటం ప్రజలకు ఎంత మాత్రం యోగ్యం కాదు అది. ఈరోజు చాలామంది చూడండి, వడ్డీ వ్యాపారాలు చేస్తూనే ఉంటారు, సేవ చేస్తూనే ఉంటారు, అక్రమ కార్యాల్లో బ్రతుకుతూనే ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో లోకంలో బ్రతుకుతున్నాం. దైవజనమా, ఆ పవిత్రమైన రొట్టెను ద్రాక్షారసాన్ని సమీపించేటప్పుడు వినయ భయభక్తులతో మనం సమీపిస్తే ఆ రక్త మాంసాలు మనలోకి వెళ్ళటంతో మృతుల పునరుత్థానపు దినాన పునరుత్థానపు శక్తి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. ఏ శక్తి? చెప్పాలి, ఏ శక్తి? పునరుత్థానపు శక్తిని అనుగ్రహించగలిగిన కృప సొలొమోను భోజనపు బల్ల కంటే శ్రేష్టమైన ప్రభు సంస్కారాధన బల్లలో దాగి ఉంది.